ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మన సబ్స్క్రైబర్లు అయితే వచ్చిండ్రంట. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏందనేది అడుగుదాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? వికారాబాద్ జిల్లా నుంచి వస్తున్నారు. ఏం తీసుకొని వచ్చిండ్రు?
మేము కాడి మేకలు, ఎద్దులు.
ఎద్దులు, కాడిమాన్లు అవి చూసుకొని వచ్చిండ్రు. అంటే ఇక్కడ సంత ఉంటుందని ఎవరు ఎట్లా తెలుసు మీకు?
మన సబ్స్క్రైబ్ వల్ల తెలుసు.
అదే మా నా ఛానల్ చూసి తెలుసు మీకు. బాగుంది మార్కెట్? ఫస్ట్ టైం పెబ్బేరు రావడం? సెకండ్ టైం వచ్చిండ్రు. మార్కెట్ ఎట్లుంది మరి?
మార్కెట్ బాగానే ఉంది.
బాగానే ఉంది. అయితే ఎద్దులు ఏం కొనలేరు ఇప్పుడైతే, చూస్తున్నారు ఇంకా.
ఫస్ట్ ఫస్ట్ కింద కొండపోయినాము.
ఆహా, ఇప్పుడు మళ్ళా సున్నీకి వచ్చిండ్రు, మంచిగా ఉంటే చూద్దాం అన్నట్లు. ఎంతమంది వచ్చిండ్రు మొత్తం?
మేము ఎనిమిది మంది వచ్చాం.
ఎనిమిది మంది వచ్చినాడు ఫ్రెండ్స్. మరి తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ ఇది. రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా కర్ణాటక నుంచి కూడా పెద్ద మొత్తంలో అయితే వస్తుంటారు.